నిజామాబాద్ జిల్లా మాధవ నగర్ రైల్వే గేట్ వద్ద రైల్వే బ్రిడ్జికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన జిల్లాలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేల అసమర్థత వల్లనే నిధులు మంజూరు చేయించే సత్తా లేకపోవడం వల్లే బ్రిడ్జ్ పనులు జరగడం లేదని నిజామాబాద్ బీజేపీ అధ్యక్షులు దినేష్ కులాచారి నిరసన వ్యక్తం చేశారు. కనీసం బ్రిడ్జ్ కింద సిమెంట్ రోడ్డు కూడా వేయలేకపోయారని, గుంతలు కూడా పూడ్చలేక అనేక మంది గుంతలో పడి గాయాల పాలు అవుతున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యకర్తలు, మండలాల అధ్యక్షులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. రాజీనామా చేయాలి ఇందూరు జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెంటనే. రాజీనామా చేయాలి ఇందూరు జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెంటనే.
రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే రైల్వే దీనికి ఉందో, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన దారి. ఇది మాకు నిత్యం కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కానీ, మాకు మంత్రి కానీ మంత్రి పెత్తనం చేస్తున్న, జిల్లా మీద పెత్తనం చేస్తున్న, ప్రతిపక్షాల ఎమ్మెల్యేలు గెలిచినా వాళ్ళ పార్టీ చేసిన పెత్తనం చేస్తున్న సుదర్శన్ రెడ్డి రోజు పొద్దున తిరిగే రోడ్డు ఇది. ఇక మా భూపతి రెడ్డి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళ పార్టీలే వన్ టైం ఎమ్మెల్యే అంటున్నారు. నేను ఒకటేసారి గెలిచినా మళ్ళీ గెలవా, నాకేంది అని చెప్పి ముగ్గురు నిర్లక్ష్యంతో ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందూరు జిల్లాలో ఒక రూపాయి పెట్టకుండా, ఇది కేంద్ర ప్రభుత్వం 93 కోట్ల రూపాయలకు దీన్ని మంజూరు చేస్తే కేంద్ర ప్రభుత్వం వాటాను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో వేసింది. కానీ దురదృష్టం రాష్ట్ర ప్రభుత్వం సుమారు 10 కోట్ల రూపాయల బిల్లు పెండింగ్ పెట్టించింది. అలాగే 10 కోట్ల రూపాయల బిల్లు పెండింగ్ ఉంది, నేను చెయ్యలేను అని చెప్పి కాంట్రాక్టర్ చేతులు ఎత్తేస్తున్నాడు. 20 నెలలు దాటిపోయింది, 21 నెల దాటుతుంది. ఏం చేసిర్రా అంటే నాకు మంత్రి పదవి రాలేదని లెటర్ ప్యాడ్ కొట్టుకోకుండా ఒక్క ఆయన కూర్చున్నాడు. నాకు అసలు నేను ఒకటేసారి ఎమ్మెల్యే అని చెప్పి ఇంకొక ఆయన కూర్చున్నాడు. మరి పిసిసి అధ్యక్షుడు జిల్లాకి వచ్చి రోజు పూలదండలు వేసుకొని తిరుగుతున్నాడు. మరి ఆయన ఏం చేస్తున్నాడు నాకు అర్థమవుతలేదు. ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. నేను నినాక మొన్న ఇక్కడికి పోతుంటే ఒక పెద్ద మనిషి పడ్డాడు, ఒక ఆడామె పడ్డది. లేపుతుంటే అడుగుతుంది, సార్ ఆ కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లనగా లేదు, కనీసం బీజేపీ వాళ్ళు వచ్చి రోడ్డు మీద కూర్చోరు సార్, వాళ్ళకి సిగ్గొస్తుందేమో అని ప్రజల డిమాండ్ మేరకు ఈరోజు మేము వచ్చి రోడ్డు మీద కూర్చున్నాం. కూర్చోవడమే కాదు, భారతీయ జనతా పార్టీ పక్షం ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందు కలెక్టర్ గారి ఫ్యామిలీ ఇక్కడికే పోయింది, కలెక్టర్ గారి కారు పోయింది. ఆ కారు ఏ రకంగా పోయింది నేను ఇవాళ అడుగుతున్న జిల్లా యంత్రాంగాన్ని. ఇంత ఘోరమైన పరిస్థితి ఏమైనా ఉందా? డబ్బులు మంజూరు చేయకపోతే మీద తాగింది, కింద రోడ్ ఎందుకు ఇంత ఘోరంగా తయారు చేసారు? సర్వీస్ రోడ్ వేసి దాన్ని కంప్లీట్ చేసుకుంటే ఏమవుతుండే? ఇంత వేల మంది రోజు తీవ్ర ఇబ్బంది గురవుతుంటే వీళ్ళేమో మేమేమో వెలగదిగుతాం, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని మొత్తం వెలుగదీస్తున్నాడు అని చెప్తున్నారు. నేను ఇవాళ అడుగుతున్న కాంగ్రెస్ పార్టీని, బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నా నేను, ఈ యొక్క ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే పనులకు పెండింగ్ బిల్లు ఇచ్చి ఆ 10 కోట్లు రిలీజ్ చేసి, అర్సపల్లి కాడ అట్లా అయిపోయింది, ఈడ ఎట్లా అయిపోయింది, అడవి మామిడిపల్లి కాడ అట్లా అయిపోయింది, మామిడిపల్లి ఊర్లో కంప్లీట్ లేదు. ఇవాళ డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. చేత కాకపోతే రాజీనామా చేయండి. సుదర్శన్ రెడ్డి, భూపతి రెడ్డి ఇద్దరు కూడా ఈ జిల్లాకు మీకు చేత కాకపోతే మీరు ఊర్లలో పోతున్నారు కదా, రేపు పొద్దున ఓటు అడిగేందుకు. నేను ప్రజల్ని అడుగుతున్నా, ఈ ఆర్ఓబి కంప్లీట్ చేయాలి. చేతగాని దద్దమ్మలు సుదర్శన్ రెడ్డి, భూపతి రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్. ఇవాళ మేము ఒక అరగంట రస్తారోక్ చేసిన, అటు జేసీబీ పెట్టి పౌడర్లు పెట్టి పబ్లిక్ ఇబ్బంది కావద్దని చెప్పి మొక్కలు ఊడుస్తున్నాం. ఇది భారతీయ జనతా పార్టీ సంస్కృతి. మహేష్ కుమార్ గౌడ్ వస్తే ఈ ఓటర్లో దిగుతాడు దీని ముందంటే. ఎండని ఎరవాల ఈ రోడ్డు 4 తట్టల మట్టి పోయాలని లేదా? ఎంత ఈడికే తీస్తే 400 మీటర్లు లేదు, సిమెంట్ రోడ్ వేస్తే ఏమవుతుంది? 10 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు ముఖ్యమంత్రి మాట్లాడి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు కదా సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డి చెప్పుకుంటాడు, ఈ జిల్లాలో ఎవరికేమైనా కావాలంటే నన్ను అడగాలంటాడు. నేను సుదర్శన్ రెడ్డిని అడుగుతున్నా, ఈ మాధవరం ఆగినందుకు నువ్వే కారణము అంటున్నాను. ఎందుకంత కుళ్ళు ఈ జిల్లా మీద? నిన్ను భూపతి రెడ్డిని గెలిపించారనా? నీ బోధన పోయేటోళ్ళు హైదరాబాద్కే మొత్తం ఈ దగ్గర పోతారు. అర్సపల్లి దగ్గర నీ బోధన కాన్స్టిట్యున్సీ నీ చేతగానితనంతో ఆగిపోతున్నాయి సుదర్శన్ రెడ్డి. భూపతి రెడ్డి పెద్ద పెద్దగా మాట్లాడతాడు, రాముడు అంటాడు, మోడీ గురించి మాట్లాడతాడు. నేను అట్లా ఇటుక బట్టీల దగ్గర, కళ్ళు బట్టీల దగ్గర పైసలు వసూలు చేస్తుంది కాదు భూపతి రెడ్డి. ఇగో నీకు నిజంగా కూడా ఉంటే ఈడచ్చి ఈ యొక్క ప్రయాణికుల బాధను చూడమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున ఇద్దరు ఎమ్మెల్యేలు మహేష్ కుమార్ గౌడ్ని వెంటనే రాజీనామా చేయాలి, లేదా ఈ పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసి ఈ యొక్క ఫ్లైఓవర్ను కంప్లీట్ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం.